నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నది అర్థమవుతుంది. ఏంటంటే, అంతకుముందు అమరావతిలో ఎలాంటి నిర్మాణాలు ఉన్నవా లేవా అని పక్కన పెట్టేస్తే వాదించుకోవడానికి కంటెంట్ బాగానే ఉండదు. కానీ గత ప్రభుత్వంలో అమరావతిని నిర్లక్ష్యం చేస్తున్నది అన్నదానికి ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతిని ఎక్కువ ఫోకస్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ మధ్యకాలం ఒక వీడియో చేశాను. ఆంధ్ర అమరావతిలో పోస్ట్ ఆఫీస్ సంబంధించిన హెడ్ ఆఫీస్ నిర్మాణానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని, అది కూడా తొందరలో పూర్తవుతుంది అని చెప్పి అనుకున్నాం. అయితే ఇప్పుడు కొత్తగా ఇంకొక ప్రపోజల్ వచ్చింది. ఏంటి, అమరావతిలో ఫైవ్ స్టార్ హోటల్స్ నిర్మించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒప్పుకుంది, దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దానికి సంబంధించిన టెండర్లు కూడా తొందరలో పిలుస్తారు. అవి కూడా తొందరలో పూర్తి చేసే ఆలోచనలు అయితే ఉంది. అయితే ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే, ఏ ప్రభుత్వంలో అయితే మొదలుపెట్టారో ఆ ప్రభుత్వంలో పూర్తయితే పర్లేదు, కానీ ఆ ప్రభుత్వం గతం నెక్స్ట్ అదే ప్రభుత్వం వస్తే పర్లే. ఒకవేళ రాకుంటే కనుక ఈ ప్రభుత్వంలో మొదలై మొదలైనటువంటి పనులు నెక్స్ట్ ప్రభుత్వం రాబోయే ప్రభుత్వం ఖచ్చితంగా పూర్తి చేయదు. ఎందుకు చెప్తున్నానంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేసినటువంటి ఏది ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. ఇదే కొనసాగిందంటే నెక్స్ట్ రాబోయేటటువంటి ఏ ప్రభుత్వం అయినా ఇదే ప్రభుత్వం రావాలని కోరుకుందాం. ఒకవేళ రాని పక్షంలో ఆ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా వీటిని నిర్లక్ష్యమే చేస్తుంది. కానీ నేను అనేది ఏంటంటే, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా డెవలప్మెంట్ విషయంలో కానీ ఇంకో దాంట్లో విషయంలో కానీ తీసుకున్నటువంటి పాలసీలు సక్రమంగా కానీ ఉన్నట్లయితే, అంటే దాంట్లో అవకతవకలు లేకుండా ఉన్న ఉన్నట్లయితే ఖచ్చితంగా కంటిన్యూ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. సో ఆశిద్దాం, ఎందుకంటే ఇదే ఇదే ప్రభుత్వంలో complete turn complete term complete అయ్యే లోపే ఇవన్నీ కూడా పూర్తవ్వాలని ఆలోచిద్దాం. ఎందుకంటే ఏ ప్రాంతమైనా సరే ఒకేసారి డెవలప్ అవ్వడం అనేది హైలీ ఇంపాసిబుల్. సో నిదానంగా డెవలప్ అవుతుంది, దానికి అడుగులు వేస్తూ పోతుండాలి. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఒక ప్రాంతాన్ని డెవలప్ చేయాలి అనుకున్నప్పుడు ఆ ప్రాంతం డెవలప్ చేసుకుంటూ పోతుండాలి. అదేవిధంగా మిగతా ప్రాంతాల యొక్క డెవలప్మెంట్ కూడా ఆలోచించాలి. సో దీన్ని బట్టి ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి యొక్క నిర్ణయాలు మాత్రం మంచి నిర్ణయాలే, కానీ తొందరగా ఆచరణలోకి వచ్చి తొందరగా అవి పూర్తయ్యే విధంగా చూడవలసినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. Thank you.